తుంగభద్రపై బ్రిడ్జి-కమ్-బ్యారేజ్ నిర్మించేందుకు కర్ణాటక ప్రభుత్వం సిద్ధమైంది. కర్ణాటకలోని చిలకలపర్వి గ్రామం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలోని కర్నూలు జిల్లా కుంటలనూరు గ్రామాల మధ్య 397.50 కోట్ల ఖర్చుతో నిర్మించాలని కర్ణాటక ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల శాఖ అనుమతులు కోరింది. కర్ణాటక ప్రభుత్వ ప్రతిపాదనపై TDP జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి స్పందించారు. కేసీ కాలువ ఆయకట్టుకు ఎలాంటి ఇబ్బంది ఉండదని తుది నిర్ణయానికి వచ్చినప్పుడు మాత్రమే AP ప్రభుత్వం అనుమతులు ఇచ్చే అవకాశం ఉందన్నారు. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాల పరిధిలోని ప్రజాప్రతినిధుల అభ్యంతరాలు, సలహాలు, సూచనలు పరిగణలోకి తీసుకోవాల్సి ఉందన్నారు.
మన కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోని మన కుంబలనూరు అనే గ్రామము, అటువైపు కర్నూలు జిల్లా రాయచూరు జిల్లా చీకలపరివి అనే గ్రామం దగ్గర వస్తుంది. ఈ మధ్యలో వాళ్ళు 0.37 158 కోట్లు ఖర్చు అవుతుంది, అవి మేమే భరిస్తాం, మీరే ఆపరేషన్ చేసుకోండి అన్నట్లు పేపర్లో చూసాం. ఇది చాలా రోడ్ కమ్ బ్రిడ్జి వరకు వాళ్ళు చెప్తా ఉన్నారు. రోడ్డు ఖచ్చితంగా ప్రతి రాష్ట్రానికి రావడానికి పోవడానికి అవసరమే, దానికి ఎటువంటి అబ్జెక్షన్ మాకు లేదు. అయితే బ్రిడ్జి పెట్టి ఆ బ్రిడ్జి కింద వాటర్ ఆపుతామంటున్నారు. అది 0.35 TMC అంటే చాలా తక్కువ నీళ్ళ శాతం, ఆపరేషన్ కూడా మీరే చేసుకోండి అని చెప్తా ఉన్నారు. కానీ కర్ణాటక ప్రభుత్వం వారు చెప్పేది ఒకటి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. అంతకుముందు అప్పర్ తుంగభద్ర కానీ లేక అల్మట్టి పైన కానీ చాలా చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఆంధ్ర రాష్ట్రానికి చాలా అన్యాయం చేశారు. ఇప్పుడు కూడా 0.35 MC చెప్తున్నారు, కానీ అక్కడ మన ఇరిగేషన్ అధికారులు పోతే దాదాపు 2-3 నుంచి టీఎంసీలు నీళ్లు ఆపి, ఆ నీళ్లు ఆపరేషన్స్ ఏమో మనకని చెప్తారు, అక్కడ లిఫ్టీలు పెట్టేసి కొట్టేస్తారు. ఈరోజు మనం హొస్పేట్ డ్యామ్ పైన పోయి చూస్తే ఈరోజు వర్షాలు బాగా వచ్చినప్పుడు ఏమి ఇబ్బంది లేదు. వర్షాలు రానప్పుడు కర్నూలు పట్టణానికి తాగడానికి నీళ్లు కానీ, లేక కేసీ కెనాల్ కానీ, లేక కర్నూలు జిల్లా ముఖ్యమైనటువంటి పడమట వైపు ఉన్నటువంటి మంత్రాలయం కావచ్చు, లేకుంటే ఎమ్మిగనూరు కావచ్చు, కోడుమూరు కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, ఇవన్నిటికీ మనం రాజస్థాన్ ఎడారి మాదిరి ప్రాంతం అయిపోతుంది.